ఫ్రెండ్స్, ఈరోజు నేను మటన్ గోంగూర కర్రీ చేస్తున్నాను. దానికి గోంగూర తగినంత, అంటే 2 కట్టల గోంగూర తీసుకున్నాను. ఇది ఇంట్లో ఉన్నది గోంగూర. అలాగే తగినన్ని టమాటాలు, మిర్చి, 2 ఉల్లిపాయలు, మిర్చి ఒక 5-6, మటన్ అర కేజీ. ప్రాసెస్ చేసేద్దాము. ముందుగా కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి వేసేద్దాము. ఈ ఆనియన్స్ బాగా వేపుదాము. ఆనియన్స్ వేగేలోపు గోంగూరని వేరుగా 2 టమాటాలు, వేద్దాము. అలాగే మిర్చి, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ, కొంచెం మిర్చి వేసి, ఉల్లిపాయలు కూడా వేసేసి, పసుపు వేసి వేరుగా ఉడకపెడదాము గోంగూరని. దీని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అది 2 స్పూన్లు పడుతుంది. వేసి బాగా వేగనిద్దాం. పసుపు, ఉప్పు కూడా వేసేస్తాం. ఈలోపు గోంగూరని వాటర్ వేసి బాగా ఉడికించుకుందాము. ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనము మటన్ వేసేద్దాము. ఇందులో తగినంత ఉప్పు, కారం కూడా వేసేద్దాం. 2 స్పూన్ల కారం, 2-3 స్పూన్లు పడుతుంది కారం. 3 స్పూన్లు కారం, 1 స్పూను సాల్ట్ వేద్దాం. బాగా కలిపేసుకుందాము.
కొంచెం వాటర్ ఇంకే వరకు మగ్గనిద్దాము దీన్ని. తర్వాత వాటర్ వేసి విజిల్స్ కొట్టేద్దాం. గోంగూరలో కూడా తగినంత ఉప్పు, కారం వేసి కలుపుకుందాము. ఇప్పుడు మగ్గ పెట్టేద్దాం మూత పెట్టి. అలాగే మటన్ కూడా బాగా వేపేసుకుందాము వాటర్ ఇంకే వరకు. ఇప్పుడు ధనియాలు, చెక్క, లవంగం పొడి వేసుకుందాము. 2 స్పూన్లు పడుతుంది. ఇది బాగా కలిపేసి తగినంత పెరుగు కూడా వేస్తాము. కొంచెం పెరుగు వేసి కలిపేస్తాము. బాగా ఎగర పెడదాము. ఎగిరిన తర్వాత వాటర్ వేసి పోయి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత తగినంత వాటర్ వేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు లాక్ చేసేద్దాం. 5 విజిల్స్ రానిద్దాం. ఈలోపు గోంగూర ఉడికిపోయింది. బాగా ఉడికిపోయింది గోంగూర. దీన్ని పప్పు గుత్తి పెట్టి మెత్తగా నలిపేసుకుందాము, మెత్తగా రుబ్బేసుకుందాము. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న మటన్ని ఈ గోంగూరలో వేసి కలుపుకొని ఒక 5 మినిట్స్ పొయ్యి మీద పెడదాము. పొయ్యి వెలిగించి గోంగూర పెట్టి దీంట్లో మటన్ వేసేసుకుందాం. దీనిలో మటన్ వేసేసుకుందాము, ఉడికించి పెట్టుకున్న మటన్. ఇది బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు ఎగిరే వరకు ఉండనిద్దాము. కొత్తిమీర వేసి దించాం.
మటను గోంగూర రెడీ. ఒక 5 మినిట్స్ బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి దించేసుకుంటే గోంగూర మటన్ కర్రీ రెడీ అయిపోయింది. Okay, thank you. Like, share, subscribe. మీరు కూడా ట్రై చేయండి మీకు నచ్చినట్లయితే.